Hi friends, welcome to Anjani Anju channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇది గుంటూరు జిల్లా నూతక్కి దగ్గర ఉన్న వీర్లపాలెం అనే గ్రామంలో ఉన్న రామాలయం గుడి అండి. చాలా మహిమగల గుడి. మీరు ఏదైనా అనుకుంటే ఇక్కడ నెరవేరుతుందండి. నాకు అయ్యింది కాబట్టే నేను చెప్తున్నాను. ఇదిగోండి గుడి వచ్చేసాము. కానీ ఇది గుడిలాగా అనిపించదండి. మనకి ఏంటంటే గుడి అంటే గోపురము, ధ్వజస్తంభము అలా ఉంటుంది కదా. ఇక్కడ ఎటువంటి ధ్వజస్తంభము ఉండదు, గోపురము ఉండదు. ఇదిగోండి గుడి వా ఎదురుగా స్వామివారి ఎదురుగా ఇది ఉంటుందండి. మరి ఇది ఏమంటారో నాకు తెలీదు. ఇత్తడితో ఇలా ఉంటుందండి. ఇది మరి ధ్వజస్తంభమో మరి ఇంకేంటో నాకు తెలియదండి. ఎదురుగా స్వామివారు ఉన్నారు. లోపలికి వెళ్దామా అండి? స్వామివారిని చూద్దామా ముందు, తర్వాత చెప్పుకుందాం. ఇదిగోండి స్వామి అంటే వేరే ఏమి ఉండదండి. ఇలా దీపం స్తంభం ఉంటుంది. ఇంతకుముందు ఇత్తడిది ఉండేది, ఇప్పుడు బంగారుది ఉంది. ఆ దీపారాధన స్తంభంలో అఖండ దీపారాధన వెలుగుతూ ఉంటుంది. ఇది బలిపీఠం అంటారండి. నాకు ఇంకా అంతకన్నా ఏం తెలియదు, బలిపీఠం అని చెప్పారు, అంతవరకే తెలుసు. ఆ రోజు పూజారి గారు లేరు మేము వెళ్ళిన రోజు. ఈ ఇట్లా ఎనమాల ఇలా ఉంటుంది ఆర్చ్ లాగా. ఇక్కడ మటుకు దీపారాధన, అఖండ దీపారాధన ఎప్పుడు వెలుగుతూ ఉంటుంది. కానీ మనసులో ఏదన్నా అనుకుంటే మటుకు ఇది నెరవేరుతుందండి. వెనకమాల ఊరికే రాముల వారి టైల్స్లో రాముల వారి ఫోటో ఉందండి, అంతేను. ఈ దీపారాధన కుందిలాగా ఉంది పెద్దది. అంతకుముందు వెండిది ఉండేది, ఇప్పుడు బంగారు ఎవరో చేయించి ఇచ్చారట. ఆ కుందులోనే వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా నూనె వడ్డించుకోవచ్చు, నువ్వుల నూనె. ఇదిగో చూడండి, అందరూ వడ్డిస్తున్నారు. చిన్న పెద్ద సంబంధం లేదండి, కులమతాలతో సంబంధం లేకుండా చక్కగా నూనె వడ్డించుకొని స్వామివారిని సేవించుకోవచ్చండి. లోపలికి వెళ్ళొచ్చు మనం కూడా చక్కగా వెళ్ళి మనం చేసుకుంటే, మన చేతులతో మనం చేసుకుంటే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. అలాగనమాట. ఇక్కడ మనం అనుకున్న కోరిక అయితే నెరవేరుతుందండి. ఆరోగ్య విషయం కానీ, పిల్లల పెళ్ళిళ్ళ విషయం కానీ, ఉద్యోగం విషయం కానీ, ఏదైనా కానీ మనం అనుకుంటే మటుకు నెరవేరుతుంది. మనకి వీలైతే అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకొని అనుకొని రావచ్చండి. ఆరోగ్యం బాగున్న టైంలో అక్కడికి మనం వెళ్ళలేం కాబట్టి మనం మనసులో అనుకోవచ్చు. కోవిడ్ టైంలో నేను అనుకున్నాను, అనుకుని నెరవేరింది కాబట్టి నేను తర్వాత మళ్ళీ వెళ్ళి కోరిక తీర్చుకొని వచ్చాను స్వామివారికి. స్వామివారికి మనం నెరవేర్చాల్సింది ఏంటో కూడా నేను మీకు చెప్తానండి. పొంగళ్ళు పొంగళ్ళు చేస్తారండి. అలాగే తులాభారం ఇస్తారు. ఇక్కడ వీళ్ళు తులాభారం తీయటానికి వాళ్ళు ఇష్టపడలేదండి, అందుకని నేను తీయలేదు వీడియో. వాళ్ళు వాళ్ళ పాపకి ఏదో మొక్కున్నారట, వాళ్ళు తులాభారం ఇచ్చారు. అమ్మ అమ్మాయికి సరిపడా మనకి బెల్లం తులాభారంగా ఇచ్చారు. అదిగోండి బెల్లం కూడా అక్కడ ఉంది. మొత్తం తూసిన తర్వాత నేను తీసాను వీడియో. అలాగే ఇక్కడ పొంగళ్ళు, అదిగో పక్కన పొంగళ్ళు, ఇదిగోండి తులాభారం తీసిన బెల్లము ఆ ప్లేసు తీసాను మీకు. అలాగే ఈ స్వామివారికి ఉయ్యాల సేవ కూడా ఉందండి. మనం చక్కగా ఉయ్యాల సేవ చేసుకోవచ్చు స్వామివారికి. ఇక్కడ ప్రతిదీ మన చేత్తో మనం చేసుకోవచ్చండి. అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎంత ఆనందంగా అనిపిస్తుందో నాకైతే అనుభవం. ఇవి పొంగళ్ళ గిన్నెలు అండి. అక్కడ గిన్నెలు ఉంటాయి, అవి తీసుకొని మనం పొంగళ్ళ పెట్టుకోవటమే. నేను పెట్టానండి. నేను అనుకున్నాను మా వారి హెల్త్ కోసం కోవిడ్ టైంలో అనుకున్నాము, అది చక్కగా చేసుకున్నాము. అంటే ఉన్నది చెప్తే మీకు మంచిదని చెప్తున్నాను. చుట్టూతా కూడా దశావతారాలు ఉన్నాయి చూడండి. స్వామివారి గుడి లోపల బయటికి మన లోపలికి వెళ్ళిపోయే ముందు అన్నీ చక్కగా దశావతారాలన్నీ కూడా వెండితో తాపడం చేసి ఉన్నాయి. అది మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. స్వామివారి విగ్రహం అంటూ లేకుండా దీపారాధన కుంది పెద్దది పెట్టి అక్కడే పూజ చేస్తా అట్లా జరుగుతుంది. మేము ఎక్కడా చూడలేదండి, ఇక్కడ చూశాను, చాలా చాలా నచ్చింది. మనకి అనుభవం అయితేనే మనకు తెలుస్తుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, వెళ్ళండి ఒకసారి చూడండి. పొంగల గిన్నెలు కానీ అన్నీ కూడా అక్కడే ఉంటాయి. మనం చేసిన పొంగలి అందరికీ తలా కొంచెం చక్కగా పంచుతారు. మనం చేసింది రెండున్నర మానికలు ఇక్కడ పొంగల్ చేస్తారండి. పొంగల్ చేయటానికి కూడా పొంగల్ షెడ్లు ఉన్నాయి పక్కన, అక్కడ పొంగళ్ళు చేస్తారు. ముందుగా పొద్దున్నే వెళ్ళిపోతే చేస్తారు. ఆదివారాలు బాగా ఎక్కువగా చేస్తూ ఉంటారంటే అంటే పొరుగుళ్ళ నుంచి వచ్చేవాళ్ళు ఆదివారాలు కుదురుతుంది కాబట్టి ఆదివారం వచ్చి ఇక్కడ పొంగల్ చేసుకుంటారండి. మీరు కూడా ఈ గుడి చూడండి, వెళ్ళండి. మీరు అనుకుంటే కోరిక నెరవేరుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వామివారికి ఇంకా బాయ్ చెప్తే మేము బయలుదేరుతున్నాం ఇంటికి. మీరు స్వామివారికి ఏదైనా అనుకొని చూడండి, వెళ్ళండి, పొంగళ్ళు పెట్టుకోండి, అందరూ హ్యాపీగా ఉండండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.